Hi friends, good morning. మేము వైజాగ్ వెళ్తున్నాం ఫ్రెండ్స్.
Friends, good morning. ఇది నిన్నటి వ్లాగ్ అండి. నిన్న మేము ఒక ఫంక్షన్ కోసం వైజాగ్ వెళ్తున్నాం. తిను మా అన్నయ్య, ఆ పక్కన మా వదిన. హాయ్ చెప్పమంటే బాయ్ చెప్తున్నారు, మీరేమనుకోవద్దు. ఒక ఫంక్షన్ కోసం వెళ్తున్నామండి. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి ట్రైను, అందుకే మా ఫేసెస్ అలా డల్గా ఉంటాయి. ఏమో పట్టించుకోకండి. మా అబ్బాయికి చాలా నిద్ర వచ్చేస్తుంది. అది అదేం ఫంక్షన్ అంటే మీరు చూస్తూ ఉండండి, తెలుస్తూ ఉంటుంది. ఇది ట్రైన్ ఎక్కేసామండి. ఎక్కి పడుకున్నాము. ఇది ఎర్లీ మార్నింగ్ సెవెన్ అవుతుంది. అప్పుడు లేచాం. లేచి అలా కూర్చొని జస్ట్ కొంచెంసేపు అలా సైడ్గా ఉన్నాయి అన్నీ తీసాను. ఇంకా అప్పుడు ఇంకా వైజాగ్ రాలేదనుకోండి, అలా తీసాను అనమాట. ఏదో కొంచెం మెమొరీలా ఉంటుందని. ఇంకా వైజాగ్ వచ్చింది, మేము దిగుతున్నాము. కానీ చాలా హాట్గా ఉంటుంది అనుకున్నాం, కానీ చాలా కూల్గానే ఉందండి వైజాగ్. ఏంటో అర్థం కాలేదు, కానీ ఎస్టర్డే నుంచి చాలా క్లౌడీ క్లౌడీగా ఉందంట. దానివల్ల ఏంటంటే మాకు బాగుంది చల్లగా ఉండటం వల్ల. ట్రైన్ దిగిపోయాం. ఇంకెక్కడి నుంచి స్టేషన్ బయటకు వెళ్తున్నాం అన్నమాట. ఎక్కడి నుంచి బయటకు వెళ్ళాలంటే ఒక ఫైవ్ మినిట్స్ పట్టిందండి. ఇంకా అలా ఏదో మాట్లాడుకుంటూ అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా అనుకుంటూ మాట్లాడుకుంటూ మా అబ్బాయిని తీసుకెళ్ళిపోతూ మేము వెళ్తున్నాం. మా మొక్కలు చూస్తేనే అర్థమవుతుంది ఎలా ఉన్నాయి, పడుకొని లేచాం కదా అలా ఉన్నాయి మా ఫేసెస్. అలా బయటకు వచ్చేసాం. మా బ్రదర్ ఏమో మాకన్నా ముందు వెళ్ళిపోతున్నాడు. మేము వెనకాతలే అలా చూస్తూ అలా ముందుకెళ్తున్నాం. ఈ హెయిర్ ఒకటండి బాబు, హెయిర్లోకి నోట్లోకి అన్నట్లోకి వెళ్ళిపోతుంది. అదన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ అదిగో మా మా బ్రదర్ వెళ్తున్నాడు ఎదర, వెనకాతల మా అబ్బాయి, ఆ పక్కన మా వదిన, ఈ వెనకాతల నేను. అది అలా నడుచుకుంటూ పిచ్చావాటి కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం బయటికి. వెళ్ళాక బయటికి వెళ్ళాక అప్పుడు ఒక ఆటో మాట్లాడుకొని వెళ్ళాం. మేము అనుకున్న స్పేస్కి అయితే వచ్చేసాం, ప్లేస్కి. ఇదేనండి, ఇది మా అమ్మమ్మ గారి హౌసు. ఆ ఎదురుగుండది కొండ, అది కొండ దగ్గర అనమాట వాళ్ళ హౌసు. అక్కడ ఎందుకు ఏం ఫంక్షన్ అనుకుంటున్నారా? మా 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 చిన్న మావయ్య వాళ్ళ అబ్బాయిది పెళ్ళి, ఎనిమిదో తారీఖున పెళ్ళి. ఇక్కడ చిన్నగా చూడండి, అక్కడ ఒక మీకు పిల్లి కనిపిస్తుంది. అదిగో చూసారా, అది మమ్మల్ని మియా మియా అని అంటుంది.
మేము కొత్తగా కనిపించి ఉంటాం అందుకే మమ్మల్ని చూసింది, మమ్మల్ని చూస్తుంది అలాగా. మా అబ్బాయి భయపడిపోయి పారిపోయాడు. ఆ ఎదరేమో సన్నాయి మేళం వాళ్ళు వెళ్తున్నారు పైకి, మేము అలా ఎలా అలా వెళ్తున్నాం. ఆ స్టెప్స్ ఎక్కాక పక్కకి వెళ్తే వాళ్ళ హౌస్. అది కొండంత ఎక్కేలోడికి చాలా ఆయాసం వచ్చిందండి. ఎప్పుడో మా చిన్నప్పుడు తెగ వచ్చేవాళ్ళం అండి మా అమ్మమ్మ గారి ఇంటికి. సమ్మర్ హాలిడేస్కి వచ్చి ఇక్కడే ఉండేవాళ్ళం, ఎంజాయ్ బాగా చేసేవాళ్ళం. ఇంకా తినే పెళ్ళి కొడుకు, పక్కన ఉన్నది మా ఫాదరు.
ఫైనల్లీ రీచ్డ్. ఇదిగో మా పెళ్లి కొడుకు. మొత్తానికి వచ్చేసాం.
ఈ అబ్బాయి పెళ్ళికి వచ్చామన్నమాట మేము. ఇక్కడేమో రాట వేస్తున్నారు, ఆ ముత్తైదువులు అందరూ కలిపి రాట వేస్తున్నారు. అది మా అమ్మగారు, మా నాన్నగారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. ఇంకా ఈయన మీ మా చిన్నాన్న వైట్ కలర్ షర్టు, ఆ పక్కన ఉన్నదేమో మా పెద్దత్త, పెద్దక్క అనమాట. ఇంక వీళ్ళందరూ మా చిన్నక్క వాళ్ళ తరపు బంధువులు. ఈ పక్కన రెడ్ శారీ ఉన్న ఆవిడ మా చిన్నక్క. ఇంకా ఇక ఈవిడ రెడ్ శారీ ఉంది కదా, గులాబీ పువ్వు పెట్టుకొని ఉంది కదా, ఆవిడ మా చిన్నక్క. ఆవిడ మాట్లాడుతున్నారు, నేను మాత్రం వీడియో తీస్తున్నాను. అందరూ ఇదంతా పెద్దవాళ్ళదే కాబట్టి ఇంకా వాళ్ళే చూసి చేసుకుంటారు, మనకు సంబంధం ఏమీ లేదు, మనం ఓన్లీ వీడియో తీయడం వరకే. ఇంకా మా వదిన మేము రెడీ అయిపోయాం. రెడీ అయిపోయి వచ్చి మళ్ళీ వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా రాట వేస్తారు, అది పెట్టి చేస్తారు కదా, పాలు పోసి ధనియాలు వేసి అన్నీ వేసి చేస్తారుగా, అది చేస్తున్నారనమాట. ఏదో కొంచెంసేపు అలా వీడియో తీసాను. వాళ్ళందరూ కొత్తగా చూస్తారు, ఏంటి ఈ అమ్మాయి ఏం చేస్తుందా అని చెప్పి చూస్తున్నారు, నవ్వుకుంటున్నారు. ఇంక ఏం చేస్తాం మనం, అంతే స్మాల్ you YouTubers కదా, అలా తీసుకుంటూ వెళ్ళిపోవాలి, ఎదుటోళ్ళ గురించి మనం ఆలోచించకూడదు. అలా తీస్తూ ఉన్నా. మా అబ్బాయి మాత్రం నన్ను అంటిపెట్టుకునే ఉంటాడు. చూడండి అలా చూస్తున్నాడు. కెమెరా అంటే చాలు వచ్చేస్తాడు, ఎక్కలేని శక్తి అంతా వచ్చేస్తుంది మా అబ్బాయికి. అది అత్తమ్మ నన్ను అలా జరిగింది. ఈ అబ్బాయి పెళ్ళికొడుకు పా కాళ్ళకి పారని పెడుతున్నారు. వీళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అంట, కూర్చొని మాట్లాడుతున్నారు, ఏం మాటలు మాట్లాడుకుంటున్నారు. నేను అలా కొంచెం జస్ట్ గుర్తుంటుంది కదా అని చిన్న బిట్టు తీసాను అలాగా వీడియో. అంటున్నాడు బాబీ నేను నీకు వీడియో నా నాదే దొరికిందా, నా పెళ్ళే దొరికిందా అని చెప్పేసి అదే చెప్తున్నాను నేను. అలాగే తాత పెళ్ళి కొడుకును చేస్తారు, కూర్చోబెడుతున్నారు. ఇంక నేను అంతగా వీడియో తీయలేదండి, కుదరలేదు కూడా, ఎందుకంటే లోన కెమెరామ్యాన్లు ఉంటారు కదా. ఇది మా ఫ్యామిలీ పిక్ అండి, మా హస్బెండ్ మిస్ అయ్యారు. అది ఇది మీ ఇద్దరం. ఇంక అందుకే నేను అంత వీడియో తీయలేదు, జస్ట్ క్లిప్స్ మాత్రం తీసాను. నెక్స్ట్ ఆవిడ ఉన్నదేమో వాళ్ళ పిన్ని, వీళ్ళిద్దరు అబ్బాయి మేనత్తలు, అక్కడ పక్కన ఉన్నదేమో మా అమ్మ మమ్మీ, మా అమ్మగారు.
ఏదో మాట్లాడుతున్నారు ఆవిడ, మీరేం పట్టించుకోకండి, వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ అలాగే ఉంటాయి. మొత్తానికైతే హారతి ఇచ్చి లేపేస్తున్నారు అనమాట. అప్పటికే టైం లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది. మేము అందరం టిఫిన్ చేసేసాం. పాపం పెళ్ళికొడుకు ఇంకా టిఫిన్ చేయలేదు, దానివల్ల ఏంటంటే అందుకే ఇంకా ఇచ్చి లేపేశారు. అది ఫోటో అనగానే రెడీ అయిపోతారనమాట మా వాళ్ళందరూ. అలా మొత్తానికి అలా జరిగింది. ఈ ఫంక్షన్ కోసమేనండి సడన్ సడన్గా వైజాగ్ వెళ్ళాల్సి వచ్చింది. కట్నకానికి లేసాడు అక్కడ అబ్బాయి గారు. సరిపోదు అంటుంటే వాళ్ళ డాడీని పిలుస్తున్నాడు. తర్వాత ఇదేమో మా అబ్బాయికి మా మా అమ్మగారు వాళ్ళు మేనత్త కదా అని చెప్పేసి ఆ డ్రెస్ పెట్టారండి. ఆ తర్వాత అలా కొన్ని క్లిప్స్ తీసుకొని ఇక ఈవిడేనండి మా అమ్మమ్మ గారు. ఈవిడ కూడా కలిసి చాలా ఏళ్ళు అయిపోయింది కదా అని వీళ్ళేమో నాకు పెద్ద అత్త పెద్ద మావయ్య అవుతారు. వీళ్ళేమో అబ్బాయి ఫ్రెండ్స్ అంటాం. ఇంకా మా అమ్మగారు మా నాన్నగారు, ఇది నేను, అంతే అండి. ఇంకా నా ఛానల్ ఎవరు కొత్తగా చూసు చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.